మా జగన్మోహన్ రెడ్డి గారిని చూసినా లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చూసినా ప్రతిపక్ష పార్టీలకు కూడా ఎంత భయం ఉందో కూడా అర్థమవుతా ఉంది ఈరోజు మేము ఒక వాలంటీర్ వ్యవస్థతో పాటు సచివాలయ వ్యవస్థను తీసుకొని వచ్చేసి అవినీతికి కానీ ఇక్కడ కానీ బంధు ప్రీతికి పక్షపాతానికి ఆస్కారం లేకుండా మేము అందిస్తున్న సంక్షేమ కార్యక్రమాలు కానీ ఆ పథకాలు ఇవన్నీ కూడా చేసి ప్రజలు ఆకర్షితులు ఉంటే ఈరోజు వారంతా కూడా బేంబేలు కూడా పడిపోయి కేవలం వాలంటీర్ను చూస్తేనే జగన్మోహన్ రెడ్డి చూస్తే కేవలం పత్రికలకు ఇంక వేరే ప్రచారమే లేదు ఈనాడు పత్రిక కానీ లేకపోతే జ్యోతి పత్రిక కావచ్చు లేకపోతే వాళ్ళ ఎలక్ట్రానిక్ వాళ్ళకి సంబంధించిన ఎలక్ట్రానిక్ మీడియా ఏబి అని కానీ ఈటీవీలు కానీ ఇవన్నీ చూసినంటే వాళ్ళకి ఫైవ్ టీవీ ఫైవ్ కానీ వేరే పనే లేనట్టుగా కూడా కేవలం జగన్మోహన్ రెడ్డిగా పైన పుటాను పుటలుగా దిన్నము కూడా వేషాలు రాసుకునేది తప్ప మరొకటి కూడా లేదు ఈరోజు ప్రజలు మేము చేసిన మంచి పనికి ప్రజలది కూడా మద్దతు కూడా పూర్తిగా కూడా ఉంది దానికోసం భయపడి విన్నీ రాస్తారు ఇవే కాదు ఈరోజు వాలంటీర్ వ్యవస్థను చూసి ఎంత భయపడుతున్నారో చూడండి వారు ఎవరు పిల్లలు కూడా వారు చేసినట్టు ఏంటి దానికి ఏముందండి ఈరోజు అవసరం వస్తే కూడా మేము రాజీనామా ఇవ్వడానికి కూడా మా వాలంటీర్లు కూడా సిద్ధంగా కూడా ఉన్నారు వారు ఇచ్చే ఇవ్వద్దు కానీ కానీ ఇవ్వద్దు ఈ రాష్ట్ర ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వం కూడా అవసరం ఈ రాష్ట్రాన్ని పరిపాలించడానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటేనే ఈ సంక్షేమ కార్యక్రమాలు ఏమాత్రం కూడా ఆస్కారం లేకుండా జన్మభూమి లాంటి కమిటీలు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కానీ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలు ఇప్పుడు ఉన్నప్పుడు జన్మభూమి లాంటి కమిటీలకు ఆస్కారం లేకుండా ఈరోజు స్వచ్ఛందంగా కూడా కానీ సేవలు అందియాలంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సాధ్యం అని చెప్పేసి ప్రజలు భావిస్తున్నారు అలాగే మా వాలంటీర్లు కూడా అవసరం వస్తే దాన్ని కూడా తగ్గించడానికి కూడా తీసుకొని చేసుకోవడం వాళ్ళంటారు కూడా రాజీనామా ఇచ్చేసి కూడా ఈరోజు ఎన్నికల్లో చేసి జగన్మోహన్ రెడ్డి గారిని మరొక మారు కూడా ఈ రాష్ట్రంలో చేసే చేసేదానికి కూడా మళ్ళా తీసుకొచ్చేయడానికి కూడా వాళ్ళు కూడా సంసిద్ధంగా కూడా ఉన్నారు అలాగే అందరికీ మనం చేస్తాం ఎవరు కానీ ఇటువంటి ఏదో భయభ్రాంతులు చేసి దొంగ దొంగగా కూడా ఏదో కూడా ఏదో వీడియోలు తీసి ఇవన్నీ చేసి సోషల్ మీడియాలో పెట్టి వారిని ఒక భయభ్రాంతులు చేయాలని ఉంటారు అవి ఏమి పప్పులు ఉడకవు అసలు ఉడక ఉడకవు తప్పకుండా కూడా ఈరోజు ఒకటే ఒకటి లక్ష్యం ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎవరైతే సంక్షేమ కార్యక్రమాలు తీసుకున్నారో అలాగే ఈ పరిపాలనలోనే మంచి పరిపాలన తీసుకొచ్చావో దాన్ని కూడా తీసుకొచ్చి చేసే లక్ష్యంతో కూడా ముందుకు పోతామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తాం కాబట్టి ఎవరు కానీ ఈ భయభ్రాంతులకు ఇవన్నీ కూడా మేము భయపడాల్సిన అవసరం లేదు ఏదో ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఇంత సిస్టమ్ ఉంటే ఆ పత్రికలు కావచ్చు లేకపోతే తెలుగుదేశం పార్టీ ప్రతిపక్ష పార్టీలు ప్రజలను ఓట్లు ఎట్టుకోవాలని చెప్పేదాకా వారు దాదాపుగా ఒక ఆరు నెలలు ఎనిమిది నెలల నుంచి కూడా షాప్ డీలర్లపైన లేకుంటే ఈ వాలంటీర్లపైన పడడం చాలా కూడా దురదృష్టకరం వాళ్ళ చేతకాక ఈరోజు ఇవన్నీ కూడా మాట్లాడుతున్నారు కాబట్టి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు అని కూడా సిద్ధం